విశ్వసుందరి పోటీలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పుడు తెలంగాణ మహిళలతో పాటు ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి ఆతిథ్యాన్ని ఇస్తున్నందుకు ఒకరోజు సంతోషపడ్డా. ఆ తర్వాత వచ్చిన అతిథులను సంతోషపెట్టడానికి ఈరోజు తెలంగాణ మహిళల చేత వాళ్ళ కాళ్ళు కడిగించడం అనేది నిజంగా కూడా తెలంగాణ మహిళా మనులకు అవమానకరమైనటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నా. వరంగల్ జిల్లాలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు కదా, వారి చేత స్వాగతం పలికించి వారి చేత కాళ్ళు కడిగిస్తుంటే బాగుండేదని మేము అనుకుంటా ఉన్నాం.
అక్కడ ప్రభుత్వము వాళ్ళ కాళ్లకు నీళ్లు ఇవ్వడము, కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకొని రావడం, ఎందుకంటే అదంతా టెంపుల్ ప్రెమిసెస్ కాబట్టి. మరి అంత ముప్పై మూడు మంది బయట కాళ్ళు కడుక్కుంటే నీళ్లు వరదై పారుతాయని ఎవరి ప్లేట్ వాళ్లకు, ఎవరి చెంబు వాళ్లకు, ఎవరి టవల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక్క అమ్మాయి ఏదో మే ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన అమ్మాయి ఆమె స్వతహాగా ఆ చెంబుతో నీళ్లు పోయడమో ఇంకోటి ఏదో చేస్తే అది ప్రభుత్వం మీద అంటగట్టడం సిగ్గనిపించట్లే మీకు?